హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఒక బెస్ట్ ఓపెన్ ల్యాండ్ చూద్దామండి. ఇది వచ్చేసి అగ్రికల్చర్ ల్యాండ్ అనమాట. కానీ ఉంది ఎక్కడో తెలిస్తే కనుక మీరు షాక్ అయిపోతారు. విజయవాడ హైదరాబాద్ హైవేని ఆనుకొని ఉంటుందండి. విజయవాడ హైదరాబాద్ హైవేని ఆనుకొని ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లొకేషన్ గొల్లపూడి అండి. గొల్లపూడి పంచాయతీ కిందకు వస్తుంది. నల్లకుంట విలేజ్ అనమాట. గొల్లపూడి పంచాయతీ జస్ట్ గొల్లపూడి నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ ఎగ్జాక్ట్గా అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి. సో విజయవాడ హైదరాబాద్కి ఆనుకొని ఉన్నటువంటి ఈ 1 ఏకర్ ల్యాండ్ వచ్చేసి మనకి కొలతలు 80 into 600 అనమాట. 80 విడ్త్ 600 లెంత్ అనమాట. సో వెడల్పు వచ్చేసి 80, అలాగే లోతు వచ్చేసి మనకి 600. అగ్రికల్చర్ ల్యాండ్ అండి. అలాగే డాక్యుమెంటేషన్ అంతా కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అట్లాగే ఇది వచ్చేసి మనకి చక్కటి ఫేసింగ్తో కలిగి ఉందన్నమాట. మొత్తం అంతా కూడా మంచి ఫేస్ అనమాట ఇది. మీరు ఒకసారి ఈ ల్యాండ్ వీడియో మొత్తం పూర్తిగా ఒకసారి చూడండి. స్పాట్ రిజిస్ట్రేషన్ అవైలబుల్ అనమాట. అట్లాగే 98లో ఇది పర్చేస్ చేయడం జరిగింది ముత్తవరపు వెంకటేశ్వరరావు గారి దగ్గర. అంటే మీకు స్వర్ణ ప్యాలెస్ అధినేత ముత్తవరపు వెంకటేశ్వరరావు గారు మీకు తెలిసే ఉంటుంది. సో అట్లాగే ఇది వచ్చేసి మనకి 20 crores చెప్తున్నారండి. 20 crores అనమాట. ఇది హైవేని ఆనుకొని ఉంది కాబట్టి ఈ రేట్ అనమాట. అంటే ఇక్కడ సెంట్ వచ్చేసి 20 లక్షలు ఉంది. మాట్లాడుకుంటే నెగోసియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో కొలతలు ఇవి మీకు అన్నీ ఒకసారి మీరు చూసుకోండి. ల్యాండ్ కనుక ఒకవేళ వీడియోలో నచ్చితే కనుక మీరు విజిటింగ్ కూడా రావచ్చు. హైదరాబాద్ హైవేకి అంటే మంచి కమర్షియల్ అనమాట. అక్కడ స్వర్ణ గార్డెన్స్ కూడా ఉంటుంది. దీనికి దగ్గరలోనే స్వర్ణ గార్డెన్స్ అని చెప్పి ఉంటుంది. సో ఇటు పక్క కూడా అన్ని ఇండస్ట్రీలు అవన్నీ కూడా ఉంటాయి. పెద్ద పెద్ద మిర్చి స్టోరేజ్లు కానీ అట్లా ఉంటాయి, చాలా ఉంటాయి. సో వీడియో నచ్చినా, కాస్ట్ నచ్చినా, లొకేషన్ నచ్చినా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి విజిట్ చేయండి. Thank you, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.